హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel Mana family diary and vlogs. Friends, ఈరోజు సండే స్పెషల్ కింద మేము నెల్లూరు స్పెషల్ నెయ్యి ఎగ్ కారం దోశ చేసాము. చాలా టేస్టీగా ఉంది. అది ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీకు చేసి చూపిస్తాము, మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా మనం ఈ దోశ పిండి ఆల్రెడీ రెగ్యులర్ ఎలా తయారు చేసుకుంటారో అలా తయారు చేసుకుంటాము. కొంచెం కారం చట్నీ రెడీ చేసి పెట్టుకుంటాము. ఇప్పుడు ఈ దోశ పిండిని చక్కగా పెనం పైన పెట్టి ఈ విధంగా దోశ పోసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఎగ్ని ఒకటి పగల కొట్టేసి చక్కగా దీని మీద మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా వేసుకుంటాం. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత ఒక్కసారి అలా మనం స్పూన్తో కానీ ఏదైనా గరిటెతో కానీ అలా చక్కగా తిప్పుకున్నామంటే టోటల్గా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది దోశ అంతా. నెక్స్ట్ ఇప్పుడు దీని మీద మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఎర్రకారం చట్నీని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పలుకుల చట్నీ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా స్పూన్ తోటి మొత్తం మిక్స్ అయ్యేలా తిప్పుకోవాలి. చూసారు కదా, మొత్తం చక్కగా ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అలా కాకుండా ఈవెన్గా తిప్పుకోవాలి. ఇప్పుడు నెయ్యి పోసుకోవాలి. ఈ ఘీ అనేది కొంచెం ఎక్కువ పోసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే నెయ్యి కారం దోశ కాబట్టి ఈ ఘీ మనం ఎక్కువ పోసుకున్నప్పుడే మనకు ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. నెల్లూరులో నెయ్యి కారం దోశలు కూడా ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసి మనం ఎగ్ వేసాం కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో ఎక్కువసేపు దీన్ని దోశను కాల్చుకున్నామంటే ఆ పచ్చిదనం పోయి ఎగ్ది చక్కగా మనకు ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. చూసారు కదా, చక్కగా ఒక పక్క దోశ అయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం తిప్పేసుకున్నామంటే రెండో పక్క కూడా దోశ వేసుకోవచ్చు అనమాట. వెంటనే ఎక్కువ ఫ్లేమ్ మీద హడావిడిగా తీసేయద్దు ఫ్రెండ్స్, కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకున్నారంటే మీకు చక్కగా వస్తుంది అనమాట. చూసారు కదా, దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లో మన సర్వింగ్ ప్లేట్లో తీసుకొని చక్కగా కాంబినేషన్ కింద ముందుగా చేసుకున్నటువంటి పల్లీల చట్నీని కొంచెం ఎర్ర చట్నీ వేసుకొని తిన్నారంటే మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ దోశ పిండి కలుపుకోవడం, ఎర్ర చట్నీ ఎలా చేసుకోవాలి, పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలని మా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. ప్లీజ్ ఒక్కసారి ఆ వీడియోస్ని విజిట్ చేసి మీరు చూసుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends, bye.